ఫ్రెండ్స్, నిన్న సుప్రీంకోర్టులో వక్ఫ్ ఆస్తులకి సంబంధించి, వక్ఫ్ బిల్కి సంబంధించి చాలా మంచి డెసిషన్ సుప్రీంకోర్టు తీసుకుందని చెప్పి చెప్పొచ్చు. ఇది ఒక కమ్యూనిటీకి చెందిన విజయం అని చెప్పకూడదు, ఇది ఇండియన్ కాన్స్టిట్యూషన్ యొక్క విజయం అని క్లియర్గా చెప్పాలి. ఎందుకంటే ఈరోజు మోడీ ప్రభుత్వం అధికారికంగా ఈరోజు మాకు పార్లమెంట్లో బలం ఉంది, మేము పార్లమెంట్లో ఈజీగా బిల్లుని ఆమోదం చేసుకోవచ్చు, అలాగే పార్లమెంట్లో ఆమోదింపబడిన బిల్లు రాజ్యసభకు కూడా తీసుకెళ్ళి అక్కడ కూడా మాకు రాజ్యసభ బలం ఉంది, అక్కడ కూడా బిల్లుని ఆమోదం చేసుకొని రెండు చోట్ల బిల్లు ఆమోదం జరిగింది కదా, రాష్ట్రపతి గారు ఈజీగా సైన్ చేస్తారు అని సైన్ చేయించుకొని ఈజీగా ఆ బిల్లుని మనం దేశంలో రుద్దుదాం అనుకుంటే అది మీ పొరపాటు అని చెప్పి క్లియర్గా నిన్న సుప్రీంకోర్టులో తెలిసింది. ఎందుకంటే అది ఏ కమ్యూనిటీకి చెందిన బిల్లు అయినా సరే రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంటే అది సుప్రీంకోర్టులో ఫ్లాప్ అవ్వాల్సిందే. నిన్న సుప్రీంకోర్టులో అదే జరిగింది. ముస్లిం కమ్యూనిటీ మీద ఇస్లాంకి సంబంధించిన వక్ఫ్ ఆస్తులకి సంబంధించి ఏదైతే బీజేపీ గవర్నమెంట్ బలం ఉంది కదా అని చెప్పి బిల్లుని ఆమోదం చేసుకుంటే దాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. దాదాపు వక్ఫ్ బిల్కి అగేన్స్ట్గా 73 పిటిషన్స్ అందులో ప్రొడ్యూస్ అయినాయి. అందులో వైఎస్ఆర్సీపీ పిటిషన్ కూడా వన్ ఆఫ్ the petition. అయితే 2 రోజులు సుదీర్ఘ వాదోపవాదనల తర్వాత సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నలకి బీజేపీ గవర్నమెంట్ దగ్గర, బీజేపీ గవర్నమెంట్ సంబంధించిన లాయర్ దగ్గర ఎటువంటి ఆన్సర్ అయినా చెప్పలేకపోయారు. అందులో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ సుప్రీంకోర్టు ఏదైతే అడిగిందో ఆ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ని మీతో షేర్ చేస్తాను. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, ఈ బీజేపీ గవర్నమెంట్ వక్ఫ్ సంబంధించిన కమిటీల్లో కానీ, సెంట్రల్లో కానీ, రాష్ట్రంలో ఉన్న వక్ఫ్ బోర్డ్ కమిటీల్లో అదర్ కమ్యూనిటీ అంటే హిందూ మతానికి సంబంధించిన కమ్యూనిటీ మెంబర్స్ని వక్ఫ్ బోర్డులో మేము నియమిస్తాము అని చెప్పి ఆ కొత్తగా వచ్చిన వక్ఫ్ బిల్లో వాళ్ళు పెట్టిన పాయింట్ అది. అయితే దాన్ని కౌంటర్ చేస్తూ సుప్రీంకోర్టు జడ్జెస్ లాయర్ని అడగడం జరిగింది, ఏదైతే మీరు వక్ఫ్ సంబంధించిన బోర్డుల్లో అదర్ కమ్యూనిటీస్ని బోర్డు మెంబర్స్గా నియమించారు కదా, మరి మీ హిందూ టెంపుల్స్లో కానీ హిందూ ఎండోమెంట్స్ ఆస్తుల్లో కానీ కమిటీలు ఉంటాయి, సో ఆ కమిటీల్లో ఇస్లాం ముస్లింకి సంబంధించిన మెంబర్స్ని అలౌ చేస్తారా అని ఈ పాయింట్కి ఆన్సర్ చెప్పండి అని చెప్పి సుప్రీంకోర్టు అడిగింది. రెండో పాయింట్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన పాయింట్. ఏదైతే waqf by user అంటే ఒక వ్యక్తి తన యొక్క ఆస్తులని వక్ఫ్కి దానం చేస్తున్నప్పుడు అల్లాహ్ పేరు మీద అది వక్ఫ్ సంబంధించిన ఆస్తులు అయిపోతాయి. అయితే మన ఇండియాలో దాదాపుగా waqf by user చేసిన ఆస్తులు రాజుల పరిపాలన నుంచి ఏదైతే 11వ శతాబ్దం, 12వ శతాబ్దం నుంచి కూడా ఇండియాలో మసీదులు ఉన్నాయి, మసీదులకు సంబంధించిన ప్రాపర్టీస్ ఉన్నాయి, చాలా open places Waqf by user దగ్గర డొనేషన్ చేసేసి ఉన్నాయి. సో మన ఇండియాలో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వచ్చింది బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. అయితే ఏదైతే 12వ శతాబ్దం, 13వ శతాబ్దం నుంచి ఉన్న మసీదులకు కానీ వక్ఫ్కి సంబంధించిన ఆస్తులకి ఎటువంటి డాక్యుమెంట్స్ ఉండవు, అవి రిజిస్టర్డ్ ఇంకా చేయబడలేదు. సో అటువంటి ఆస్తులన్నీ మీరు ఏం చేయబోతున్నారు అని సుప్రీంకోర్టు బీజేపీకి సంబంధించిన అడ్వకేట్ని అడగడం జరిగింది. సో వాటికి ఎలాగో డాక్యుమెంట్స్ ఉండవు, వాటిని మీరు ఏం చేస్తారు, దానికి సమాధానం ఏం చెప్తారు అని చెప్పి క్లియర్గా అడగగా, ఇంకో పాయింట్ ఏంటంటే హిస్టరీని మీరు డిలీట్ చేయగలుగుతారా అని కూడా సవాల్ చేసింది. సో ఇంకా అలాగే కాకుండా ఇంకా చాలా ప్రశ్నలని సుప్రీంకోర్టు ఈ బీజేపీకి సంబంధించిన అడ్వకేట్ని, లాయర్ని అడిగిన తర్వాత అప్పుడు వాళ్ళ దగ్గర సమాధానం లేకపోవడం వల్ల సుప్రీంకోర్టు దగ్గర 1 వీక్ వరకు టైం అడిగారు ఈ క్వశ్చన్స్కి సమాధానం చెప్పడానికి. అయితే సుప్రీంకోర్టు అప్పటి వరకు ఏదైతే waqf bill 2025 ఆమోదించబడినదో ప్రీవియస్లో ఎలా అయితే ఉందో అలాగే ఉంచండి, కొత్త బిల్లుని ఉద్దేశించి ఎటువంటి మార్పులు చేర్పులు చేయవద్దు, ఎవరిని నియమించవద్దు అని సుప్రీంకోర్టు ఆర్డర్స్ వచ్చే వరకు ఆ బిల్లుని యథాతథిగా పాతలాగే ఉంచండి అని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్స్ని జారీ చేసింది. అయితే నెక్స్ట్ హీరింగ్ వచ్చి మే 5న నెక్స్ట్ హీరింగ్ సుప్రీంకోర్టులో వక్ఫ్ బిల్కి సంబంధించి వాదనలు జరిగిపోతున్నాయి. అది కూడా ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఏదైతే వాళ్ళు సబ్మిట్ చేస్తారో దాన్ని బేస్ చేసుకుని వాదనలు ఉండబోతున్నాయి. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఏ కమ్యూనిటీకి చెందిన ఇష్యూ అయినా సరే మేము ఈరోజు బలం ఉంది కదా అని చెప్పి ఆ బిల్లుని పాస్ చేసుకుంటే సుప్రీంకోర్టులో రాజ్యాంగ విరుద్ధమైన బిల్లు ఏది కూడా అక్కడ అప్రూవ్ చేయబడదు. So supreme is supreme, always supreme. Friends, మరి వక్ఫ్ బిల్కి సంబంధించి సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయాలు, మోడీ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు సుప్రీంకోర్టు ఏ విధంగా కౌంటర్ చేసింది అనేది మీరు కూడా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you.